హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ మంగళం సిల్క్లో మంచి కలెక్షన్ అండి. సో ఫుల్ సాఫ్ట్ ఉంటుంది శారీ అయితే. అండ్ కలర్ చూడండి, కలర్ అనేది చాలా మంది వెతుకుతున్నటువంటి కలర్ డార్క్ బాటిల్ గ్రీన్ అండి. మీకు ఏమైనా బ్లాక్ లాగా కనిపిస్తుందో బయట complete dark bottle green with orange combination చాలా బాగుంటుంది. సో బాటిల్ గ్రీన్కి ఆరెంజ్ కాంబినేషన్ చాలా మంది వెతుకుతూ ఉంటారు, చాలా బాగుంటుంది కూడా. సో ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ అనేది టూ డిఫరెంట్ అండ్ కామన్గా కాకుండా ఎప్పుడో ఒకసారి రేర్గా దొరుకుతున్నటువంటి colour bottle green with orange combination, dark bottle green అండి. బార్డర్ వచ్చేసి మొత్తం వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. బార్డర్ మీద మొత్తం మీకు జరీ బార్డర్ అనేది వస్తుంది చూడండి. అండ్ ఇది వచ్చేసి కలంకారీ ప్యాటర్న్లో పళ్ళు, చాలా బాగుంది కదా. ప్రైస్ కూడా రీజనబుల్లో ఉంటుంది, చాలా అంటే చాలా రీజనబుల్లో ఉంటుంది. చెక్ చేయండి, టూ డిఫరెంట్ కాంబినేషన్ అనమాట. మంచి మంచి కాంబినేషన్స్ వచ్చాయి, పెడుతున్నాను, చెక్ చేయండి. సాఫ్ట్ మంగళం silk, dark bottle green with orange combination. So border మీద అంతా వీవింగ్ అనమాట, జరీ మొత్తం ఇదంతా zari weaving. Bottle green with orange combination.